Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ తేదీ నుండి రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపింది. మీ యొక్క స్టేటస్ అనేది కూడా ఈ విధంగా తెలుసుకోవాలని ప్రతి రైతుకు కూడా విజ్ఞప్తి చేసింది. ఇక పూ పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురుచూస్తున్న పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ తేదీ నుండి జమ అవుతాయని, వెంటనే కూడా మీ యొక్క స్టేటస్ అనేది కూడా ఇలా చెక్ చేసుకోండి అని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు సూచించింది. ఇక కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి ఫార్మర్ కార్నర్లో సెక్షన్లోకి వెళ్ళాలి. బెనిఫిషరీ స్టేటస్ అనే ఆప్షన్పై సెలెక్ట్ చేయాలి. అడిగిన వివరాలు అనేది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేసి బటన్పై క్లిక్ చేస్తే మీ యొక్క స్థితి అనేది కూడా చూపించే పేజీ అనేది కూడా ఓపెన్ అవుతుంది. అక్కడ మీ యొక్క స్టేటస్ అనేది కూడా వెంటనే కూడా తెలుసుకోవచ్చు. ఇక పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి మూడు విడతల్లో ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తుంది. కాబట్టి నేరుగా నాలుగు నెలలకు ఒకసారి రైతుల ఖాతాలలో పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేది కూడా విడుదలవుతాయి. ఇక జూన్ మొదటి వారంలో రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసే అవకాశం ఉందనైతే కేంద్ర ప్రభుత్వం అధికారికంగా తెలిపింది. ఇక ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఈకేవైసీ తప్పనిసరిగా పూర్తి చేసి ఉండాలి. ఈకేవైసీ పూర్తయ్యాకే రైతుల బ్యాంకు ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. వెంటనే కూడా ఆన్లైన్లో ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవాలని, ఈకేవైసీ ఏమైనా మీరు మొబైల్లో కంప్లీట్ చేసుకోలేకపోతే దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలను సంప్రదించినట్లయితే కంప్లీట్ అనేది కూడా చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you for watching.